నమస్తే, నా పేరు Swapnika Valmiki. Welcome to GlobalRoundUp. ఇరాన్పై Israel ప్రతీకార దాడులు చేసిందని మీడియాలో వార్తలు వస్తున్నాయి. అయితే ఇది నిజం కాదని ఇరాన్ ప్రకటించింది. శుక్రవారం తెల్లవారుజామున ఇరాన్పై ఇజ్రాయెల్ క్షిపణి దాడి చేసిందని అమెరికాకు చెందిన ఒక మీడియా సంస్థ వెల్లడించింది. ఆ వార్తపై ఇరాన్ అధికారి స్పందించారు. ఇరాన్లో ఎయిర్ డిఫెన్స్ యాక్టివేట్ చేయడం వల్ల ఇస్ఫాహాన్లో పేలుడు సంభవించిందని ఆయన ప్రకటించారు. ఇరాన్పై ఎటువంటి క్షిపణి దాడి జరగలేదని ఇరాన్ అధికారి చెప్పారు. వైమానిక రక్షణ వ్యవస్థ యాక్టివేట్ చేయడం వల్లే అందులో జరిగిన పొరపాటు వల్ల పేలుడు సంభవించిందని ఇరాన్ తెలిపింది. విదేశాల్లో భారతీయ విద్యార్థుల వరుస మరణాలు కొనసాగుతున్నాయి. తాజాగా స్కాట్లాండ్లో ఇద్దరు తెలుగు విద్యార్థులు ప్రాణాలు కోల్పోయారు. ఒక పర్యాటక ప్రదేశంలో వారు ప్రమాదవశాత్తు నీట మునిగి చనిపోయారు. బుధవారం సాయంత్రం జరిగిన ఈ దుర్ఘటనలో ఆంధ్రప్రదేశ్కు చెందిన ఇద్దరు వ్యక్తులు ఉన్నట్లు ప్రకటించారు. వారి మృతదేహాలను స్వాధీనం చేసుకున్నామని లండన్లోని భారత హైకమిషన్ ప్రతినిధి వెల్లడించారు. వీరిని డూండీ యూనివర్సిటీలో మాస్టర్స్ చేస్తున్న చాణక్య బొలిశెట్టి, జితేంద్రనాథ్ కటూరిగా గుర్తించారు. వాటర్ ఫాల్స్ కు పాపులర్ అయిన లిన్ ఆఫ్ తుమ్మెల్ జలపాతం వద్ద వీరిద్దరూ దుర్మరణం పాలయ్యారు. కెన్యాలో జరిగిన హెలికాప్టర్ ప్రమాదంలో ఆ దేశ ఆర్మీ జనరల్ ఫ్రావిన్స్ ఒగొల్లాతో పాటు 9 మంది మిలిటరీ ఉన్నతాధికారులు చనిపోయారు. రాజధాని నైరోబీ నుంచి 400 కిలోమీటర్ల దూరంలో ఉన్న మారుమూల ప్రాంతంలో ఈ ఘటన జరిగింది. ప్రమాద వార్త తెలియడంతో జాతీయ భద్రతా కౌన్సిల్ అధ్యక్షుడు విలియం రూటో అత్యవసర సమావేశం ఏర్పాటు చేశారు. 3 రోజుల పాటు దేశంలో సంతాప దినాలు ప్రకటించాలని అధ్యక్షుడు ప్రకటించాడు. కాగా గత 12 నెలల కాలంలో 5 కెన్యా మిలిటరీ హెలికాప్టర్లు కూలిపోయినట్లు స్థానిక మీడియా వర్గాలు వెల్లడించాయి. తాజా ప్రమాదానికి కారణాలు తెలియాల్సి ఉంది. ఆకస్మిక వర్షాలతో కుదేలైన యుఏఈ వరద బీభత్సం నుంచి ఇంకా పూర్తిగా బయటపడలేదు. ప్రధాన రహదారులు సహా సాధారణ రోడ్లు వరద నీటిలోనే మునిగిపోయాయి. జలమయమైన దుబాయ్ విమానాశ్రయాన్ని మాత్రం స్థానిక అధికారులు, సిబ్బంది సాధారణ స్థాయికి తీసుకొచ్చారు. టెర్మినల్ 1 నుంచి అంతర్జాతీయ విమాన రాకపోకలకు అనుమతించారు. మంగళవారం దుబాయ్లో 142 మిల్లీమీటర్ల వర్షం కురిసిన సంగతి తెలిసిందే. గురువారానికి నివాస ప్రాంతాల్లో నీరు తగ్గడంతో వరదలు మునిగిపోయిన కార్లు బయటపడ్డాయి. మరోపక్క పాఠశాలలకు వచ్చే వారం వరకు సెలవులిచ్చారు. ఐక్యరాజ్య సమితిలో శాశ్వత సభ్యత్వాన్ని కల్పించాలని కోరుతూ పలస్తీనా ప్రవేశపెట్టిన తీర్మానాన్ని అమెరికా అడ్డుకుంది. తీర్మానంపై ఓటింగ్ సమయంలో అగ్రరాజ్యం అమెరికా విటో పవర్ను వినియోగించింది. 193 దేశాలు సభ్యత్వం గల ఐరాసలో పాలస్తీనాకు శాశ్వత సభ్యత్వం కోరుతూ ప్రవేశపెట్టిన తీర్మానంపై గురువారం భద్రతా మండలిలో ఓటింగ్ జరిగింది. ఈ ఓటింగ్ సందర్భంగా 12 కౌన్సిల్ సభ్య దేశాలు పాలస్తీనా తీర్మానానికి అనుకూలంగా ఓటు వేశాయి. ఇక బ్రిటన్, స్విట్జర్లాండ్ దేశాలు ఓటింగ్కు దూరంగా ఉన్నాయి. అమెరికా వీటో ఉపయోగించడంతో ఈ తీర్మానం వీగిపోయింది.